హాయ్ అండి, welcome back to our channel Dishitha Talks. ఈ వేసవి కాలంలో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. కడుపుకి చల్లగా నోటికి కమ్మగా ఉండే ఈ సొరకాయ కర్రీని రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఇలా ట్రై చేశారంటే హెల్త్కి హెల్త్గా ఉంటుంది, అలానే నోటికి కూడాను చాలా రుచిగా ఉంటుంది. అసలు సొరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడాను మళ్ళీ మళ్ళీ అడిగి చేసుకునే అంత టేస్టీగా ఉంటుంది. నేను మొత్తం సొరకాయగా కాకుండా సగం తీసుకొని దానిపైన ఉన్న తొక్కు తీసేసుకొని బీరకాయలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ వరకు తెల్ల నువ్వులు వేసుకోండి. ఇవన్నీ కూడాను చక్కగా వేగాలి. నువ్వులు వేసుకోవడం వల్ల టేస్ట్తో పాటు మన ఎముకలకి కూడాను చాలా మంచిది. పిల్లలకి రెగ్యులర్గా ఒక స్పూన్ అన్న ఇలా కర్రీస్లో నువ్వులు వేయడం వల్ల ఎదిగే పిల్లలకి చాలా మంచిది అండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్ వరకు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి కాస్త కరివేపాకు కూడాను వేసాను. అలానే 2 పచ్చిమిర్చి కూడాను వేసానండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగాల్సిన పని లేదు, జస్ట్ పచ్చివాసన పోయి సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను అయితే వేసేసాను. సొరకాయ చూసారు కదా, మరీ పెద్దగా లేదు చిన్నగా లేదు. ఈ సైజులో కట్ చేసుకుంటే మనకి కర్రీ అనేది త్వరగా అయిపోతుంది, తినడానికి కూడాను చక్కగా ఉంటుంది. దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఆయిల్లో ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి అండి. సొరకాయ మనకి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు తప్పకుండా మనము దీంట్లో మగ్గించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసానండి. సాల్ట్ వేయడం వల్ల ముక్కకి కూడాను పడుతుంది, అలానే చాలా త్వరగా కూడాను మగ్గిపోతుంది. చూడండి, ఇలా సొరకాయ ట్రాన్స్పరెంట్గా ఉడికితే మనకి కర్రీ అనేది రుచిగా ఉంటుంది, లేదా ముక్క గట్టి గట్టిగా ఉంటుంది. ఎలా ఉండాలి అంటే కూర నోట్లో సొరకాయ ముక్క పెట్టగానే కరిగిపోయే అంత రుచిగా ఉండాలి అండి. ఇప్పుడు కాస్త పసుపు కూడాను వేసాను. అలానే ఇంట్లో చేసుకున్న కారం అయితే ఒక గరిట వేసుకోండి, బయట ప్యాకెట్ కారం అయితే 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కాచి చల్లార్చిన పాలు ఒక చిన్న గ్లాసు, టీ గ్లాస్ ఉంటుంది కదా, అది వేసుకోండి. అలానే అదే గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మనకి సొరకాయ ముక్కలు మొత్తం కూడాను మెత్తగా అయిపోయేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అప్పుడే ముక్కకి ఈ పాలు మొత్తం పట్టి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి. చూడండి, లో ఫ్లేమ్లో అయితే నేను దీన్ని ఉడికించుకుంటున్నాను. ఇది కాస్త ఇలా దగ్గరగా అయితే అయిపోతే మనకి కూర బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కట్ చేసిన కొత్తిమీర కూడాను వేసేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇలా చేసిన కూర అన్నంలోకైనా చపాతీ పూరీలోకైనా చాలా రుచిగా ఉంటుందండి. పాలు వేయడం వల్ల విరిగిపోవడం కూడాను ఉండదు. అసలు ఈ సమ్మర్లో తింటే ఎంత కమ్మగా ఉంటుందో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.